తాము కన్నవారు తము గన్నవారును చచ్చుటెల్ల తమకు సాక్షిగాదే. తాము కన్నవారు తము గన్నవారును చచ్చుటెల్ల తమకు సాక్షిగాదే. బ్రతుకుటెల్ల తమకు బ్రహ్మకల్పంబులా, బ్రతుకుటెల్ల తమకు బ్రహ్మకల్పంబులా, బ్రతుకుటెల్ల తమకు బ్రహ్మకల్పంబులా. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. భావం నిజం చెప్పాలంటే ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు, అంత ఈజీగా ఉంటాయి మన వేమన పద్యాలు. అయినా ఒకసారి, తనను పుట్టించిన వాళ్ళు తాను పుట్టించిన వాళ్ళు చస్తూ ఉండడం చూస్తూ ఉన్నాం. అంటే మరణం అనేది తథ్యం. తనను పుట్టించిన వాళ్ళు తాను పుట్టించిన వాళ్ళు అంటే చావడం అనేది ఇన్విటబుల్, నిజం, అది ఫ్యాక్ట్. మనుషులు కలకాలం జీవించగలమనే భ్రమను వదులుకోలేకుండా ఉన్నారు, వదలకున్నారు. మనుషులు కలకాలం జీవించగలమనే భ్రమను వదలకున్నారు. ఓకే, అది మీనింగ్.